అయ్యప్ప భక్తులకు విజ్ఞప్తి, మన మలికిపురం ఎత్తువంతెన దగ్గర సుమారు మూడు కోట్ల రూపాయల వ్యయంతో భారీ అయ్యప్ప స్వామి వారి ఆలయాన్ని నూతనంగా నిర్మించారు. ఈ సందర్భంగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు స్వామివారి విగ్రహ ప్రతిష్టా కార్యక్రమాలను విజయనగరం జిల్లా కొత్త వలసకు చెందిన ఆంపోలు ఉమామహేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. దీన్ని కోనసీమ శబరిమలగా తీర్చిదిద్దినట్లు ఆలయ నిర్వాహకులు, కమిటీ సభ్యులు తెలియజేశారు. ఒకేసారి రెండు వందల మంది స్వాములు కూడా ఇక్కడే మాలధారణ చేసి ఉండే విధంగా ఏర్పాట్లు చేసినట్లు వారు తెలియజేశారు. ఈ విగ్రహ ప్రతిష్టా కార్యక్రమంలో ప్రతి అయ్యప్ప భక్తులు పాల్గొని స్వామివారి అన్నదాన ప్రసాదాలను స్వీకరించవలసిందిగా వారు కోరి ఉన్నారు. అలాగే మాలధారణ సమయంలో నిత్యాన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాట్లు చేయనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు.
స్వామియే శరణమయ్యప్ప. మరి రాజోలు నియోజకవర్గం మరి మలికిపురం మండలం మలికిపురం గ్రామంలో మరి సుమారుగా మూడు కోట్ల రూపాయలు దాటి వ్యయంతో మరి శబరిమలలో ఏ విధంగా ఉందో అయ్యప్ప స్వామి దేవాలయం, అదే రకంగా మలికిపురంలో కూడా మరి స్వామి అయ్యప్ప స్వామి దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు పూజా కార్యక్రమాలు, ఇరవై మూడు ప్రతిష్టా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి భారీ స్థాయిలో అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాం. మరి ఇక్కడ ప్రత్యేకతలు ఏంటంటే సుమారుగా రెండు వందల మంది సుమారు మరి నవంబర్ డిసెంబర్ సీజన్లో అందరూ కూడా ఇక్కడ పడుకుని పూజా కార్యక్రమాలు చేసే విధంగా, అలాగే వందలాది మందికి అన్నదానం చేసే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ప్ర ప్రత్యేక ఆకర్షణగా శ్రీ అష్టలక్ష్మి అమ్మవారి మరి దయ అమ్మవారి టెంపుల్ను కూడా ఇక్కడ మహిళల కోసం మేము ఏర్పాటు చేసాం. అలాగే ఇక్కడ ఏదైతే కెనాల్ ఉందో పెద్ద కెనాల్, ఆ కెనాల్ ఎదురుగా కడటం వల్ల ఇక్కడ పూ స్నానాలు చేయడానికి కానీ అన్నింటికీ కూడా సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ప్రశాంతమైన వాతావరణంలో మరి అయ్యప్ప స్వామి వారి దేవాలయాన్ని ఈ నెల ఇరవై మూడో తారీఖున ప్రతిష్ ప్రతిష్ఠించుకుంటున్నాం. మరి భారీ స్థాయిలో అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాం. మరి ఇక్కడ ఈ ఏదైతే ఈ అయ్యప్ప స్వామి టెంపుల్కి సంబంధించిన సంఘ సభ్యులు ఉన్నారో వారందరి సహకారంతో మరి ప్రజలందరి సహకారంతో చాలామంది పెద్దవాళ్ళందరూ కూడా ముందుకొచ్చి దేవాలయానికి సహాయం చేయడం జరిగింది. వారందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రేపు జరగబోయే ప్రతిష్టా కార్యక్రమానికి కూడా మీరందరూ కూడా అత్యధికంగా హాజరయ్యి స్వామివారి ఆశీస్సులు తీసుకుని అన్నదానం కార్యక్రమంలో పాల్గొని భోజనాలు చేసి మీరంతా కూడా వెళ్ళవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్వామియే శరణమయ్యప్ప. యావన్ మంది భక్త కోటికి ఆహ్వానం పలుకుతున్నామండి. మలికిపురం గ్రామం పెద్ద ఎత్తు వంతెన వద్ద అయ్యప్ప స్వామి వారి దేవాలయం సుమారు మూడు కోట్ల రూపాయల వ్యయంతో ప్రతిష్టాత్మక కోనసీమ శబరిమలగా తీర్చిదిద్ది ఉన్నామండి. ఇదందరూ కూడా ఇదంతా కూడా చాలామంది పెద్దల దాతలు, గ్రామస్తులు, కమిటీ మెంబర్స్ ఉన్నారండి. పద్దెనిమిది మంది కమిటీ మెంబర్ కమిటీ మెంబర్స్ సహకారంతో ఈ దేవాలయం నిర్మించడం జరిగింది. అలాగే దేవాలయంలో కింద సెల్లార్లో సుమారు నూట యాభై నుంచి రెండు వందల మంది పూజ చే పూజ మన దీక్షా సమయంలో పూజలు చేసుకుని అక్కడే స్టే చేసి, ఎదురుకుండా పెద్ద కాలువ కూడా ఉందని కెనాలు, ఆ కెనాల్లో కూడా వాళ్ళ స్నానాలకి, జల్లు స్నానాలకు కూడా అన్ని కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే ఈ మాలా కాలంలో కూడా అంతా నిత్య అన్నదానం కూడా ఏర్పాటు చేయడానికి కూడా పెద్దలందరూ కూడా సహకరిస్తామని చెప్పి అంటున్నారు. అది కూడా కూడా ఏర్పాటు చేద్దారని చెప్పి ఒక కృతనిశ్చయంతో ఉన్నాము. కనుక యాభై మంది భక్తకోటి కూడా రేపు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో జరిగేటటువంటి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొవాలి. ఇరవై మూడవ తేదీ ఉదయం ఏడు యాభై మూడు నిమిషాలకి విశాఖపట్నం పండితులైనటువంటి ఉమాశర్మ గారి ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కనుక యాభై మంది భక్తకోటి కూడా ఈ జనం ఈ ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకుని ఇక్కడ భారీ అన్నదానం కూడా ఏర్పాటు చేస్తున్నారు సుమారు పదివేల మందికి. ఈ ఆ స్వామివారి దర్శనం చేసుకుని అన్నప్రసాదం తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నామండి. Thank you అండి.